మారుమూల గ్రామమైన ఏటికొప్పాక ఇప్పుడు దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఎందుకంటే ఇవాళ కొత్త కాకపోయినా శతాబ్దాలుగా ఏటికొప్పాక ఈ అందమైన బొమ్మలకి పుట్టినిల్లు. కర్తవ్య పథకి ఈ ఏటికొప్పాక బొమ్మల రథం మొత్తం ప్రపంచవ్యాప్తంగా అందరికీ కనువిందు చేయ చేసే విధంగా అక్కడ ప్రదర్శన జరగనుంది. భారత గణతంత్ర దినోత్సవం నాడు ఏటికొప్పాకకు సంబంధించిన బొమ్మలతో అలంకరించిన రథం ఆ కర్తవ్య పథలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. శకటంకు సంబంధించిన మొత్తం బొమ్మల్ని వాటన్నిటినీ రూపకల్పన చేశారు ఏటికొప్పాకు చెందిన సంతోష్. ప్రస్తుతం సంతోష్ మనతో ఉన్నారు. సంతోష్, ఆ శకటం రూపకల్పన చేయాలని ఎవరు మీకు చెప్పారు? ఏ రకంగా మీరు దాన్ని డిజైన్ చేశారు?
ఈ యొక్క శకటాన్ని తయారు చేయడానికి గాను నన్ను ఫస్ట్ ఎంచుకున్న మన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ యొక్క నమూనాను తయారు చేయడానికి గాను ఐఎన్పిఆర్ సంస్థ వారు నన్ను అప్రోచ్ అవ్వడం జరిగింది. ఏది ఏ సైజులో తయారు చేయాలి, ఎంత సైజులో ఉండాలి, ఏ బొమ్మలో తయారు చేయాలి అన్నది వాళ్ళు దగ్గరుండి ఆ యొక్క నమూనాకు డిజైన్ చేసి నాకు చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన విధంగా నేను ఈ ఇంచీస్తో సైతంగా ఏది ఎన్ని ఇంచీస్ ఉండాలి, సెంటీమీటర్లతో సైతంగా అది నేను ఒక లెక్క ప్రకారంగా ఆ నమూనాను తయారు చేయడం జరిగింది. ఈ యొక్క రూపకల్పన తయారు చేయడానికి వాడిన రా మెటీరియల్ ఏంటంటే కర్ర, మెయిన్గా అంకుడి కర్ర. అంకుడి కర్ర ఎందుకు వాడతామంటే ఇది మేము ఆ కలర్స్ వేసి షైనింగ్ వచ్చేలాగా గ్లాసీ ఫినిషింగ్ చేసేటప్పుడు అది వైట్ కలర్ మిల్కీ కలర్లో ఉంటుంది కాబట్టి ఈ యొక్క కర్ర, ఈ యొక్క కర్రతోనే ఇది రూపకల్పన చేయడం అన్నది జరిగింది సార్.
మిగతా చేతి వృత్తుల పని వారికి ఏటికొప్పాక బొమ్మలకి ఉన్న ప్రధానమైన తేడా ఏంటి?
మేము ఈ బొమ్మల్ని మెయిన్గా ఇప్పుడు చెప్పింది అంకుడి కర్ర. మెయిన్ అంకుడి కర్ర అనేది మిల్కీ కలర్లో ఉంటుంది కాబట్టి మెయిన్ రీజను అంకుడి కర్ర ఒక విషయం అయితే, దీంట్లో మీ కలర్స్ మెయిన్గా కలర్స్ మేము వాటర్ పెయింట్స్, ఎనామిల్స్ ఇటువంటివి కాకుండా లక్కను తీసుకొని లక్కలో మాకు సహజసిద్ధమైన ఇప్పుడు కరక్కాయి, అలాగే జాఫ్రా సీడ్స్, పసుపు ఇటువంటి వాటిని మేము అటవీ నుంచి సేకరించి వాటిని మేము ఇంటి దగ్గర ఇండివిజువల్గా దాని నుంచి రసాయనం తీసుకొని దాన్ని కలర్స్గా తయారు చేసి ఆ కలర్స్ని లక్కలో మిక్సింగ్ చేసి పసుపు, ఎరుపు, ఆకుపచ్చ ఇటువంటి కలర్స్ అన్నీ కూడా మేము తయారు చేసుకొని సొంతంగా ఇంటి దగ్గరే ఒక బొగ్గుల పొయ్యి మీద పెట్టి ఆ పొయ్యి మీద మేము రెండు కర్రలు పెట్టి ఆ కర్రలకి ఈ లక్కని అంటించి దాన్ని ఒక జీడ్లు ఏ విధంగా తయారు చేస్తారో అదే విధంగా ఆ లక్కని మేము కరిగించి ఆ కరిగించిన దాంట్లో ఈ కలర్స్ని మిక్స్ చేసి ఆ కలర్స్ని తయారు చేయడం ఉంటుంది. కలర్స్ లేకర్ మిక్స్ చేయడం వల్ల మాకు ఈ గ్లాసీ షైనింగ్ అన్నది మెయిన్ ఈ షైనింగ్ వస్తుంది. ఈ షైనింగ్ ఏటికొప్పాకల బొమ్మలకి తప్పించి మిగతా ఎక్కడ కూడా ఈ షైనింగ్ రాదు. ఆ షైనింగ్ రావటానికి మేము మొగలి రేకు మేము ఉపయోగిస్తాం. ఆ మొగలి రేకుతోటి ఫినిషింగ్ చేస్తాం కాబట్టి ఆ గ్లాసీ ఫినిషింగ్ వస్తుంది.
ఇవి ఇంత జీవకళ ఉట్టిపడేలా చేయడంలో అంటే మీకు ఏమిటేమిటి సహకరిస్తుంటాయి? అంటే ఆ రూపకల్పన ఎట్లా జరుగుతుంది?
బొమ్మ తయారు చేయడానికి మేము ముందు ఇది ఏ కంప్యూటర్తోనో ఏ మిషన్స్తోనో తయారు చేసేది కాదండి. ఇది మెయిన్గా ఈ బొమ్మ తయారు చేయాలంటే ముందు మిషనరీ మాది మైండే, మా మైండ్ సెట్ కంప్యూటర్ అన్నది కూడా మా మైండే. మా మైండ్ సెట్లో రూపకల్పన ఏ విధంగా అయితే మేము ఊహించుకుంటామో దాన్ని మేము ఒక సినిమాని డైరెక్టర్ ఏ విధంగా ఊహించుకుంటామో మేము బొమ్మని మేము అలా ఊహించుకొని అదే విధంగా దాన్ని తయారు చేయడం వల్ల ఆ జీవకళ అన్నది ఆ బొమ్మకి వస్తుంది సార్.
గణతంత్ర దినోత్సవ వేడుకల శకటం కోసం రూపకల్పన చేశారు. అది ఎన్ని రోజులు మీకు సమయం పట్టింది? మొత్తం ఓవరాల్గా ప్రాజెక్ట్ని ఏ రకంగా మీరు డిజైన్ చేశారు?
ఈ యొక్క శకటాన్ని తయారు చేయడానికి నాకు fifteen days day and night పట్టింది సార్. నాకు ఇచ్చిన టైము చాలా తక్కువ, చాలా తక్కువ టైంలోనే వచ్చి ఇది చేయాలని డిపార్ట్మెంట్ వారు ఫోర్స్ చేయడంలో నేను ఇది మన ఊరికి వచ్చే ఇటువంటి ఖ్యాతి మళ్ళీ జీవితంలో మళ్ళీ ఇటువంటిది తెచ్చుకోవడానికి కానీ ఇటువంటి అవకాశం కూడా రాదని చెప్పేసి నేను డే అండ్ నైట్స్ తీసుకొని దీన్ని నేను టేక్ ఓవర్ చేసిన విధానం చాలా కష్టమైన రీతిలో అది సబ్జెక్ట్ని నేను తీసుకోవడం అన్నది జరిగింది సార్.
థీమ్ ఏంటి? ఏ రకంగా రూపొందించారు? ఎన్ని బొమ్మలు మొత్తం అందులో ప్లేస్ చేయాల్సి వచ్చింది?
మన ఆంధ్రప్రదేశ్లో కల్చర్ మనం ఏ విధంగా పూర్వం మ్యారేజెస్ ఏ విధంగా చేసుకునే వాళ్ళం, పెళ్ళిళ్ళు ఏ విధంగా చేసుకునే వాళ్ళం, అందులో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఏ విధంగా అలంకరిస్తారో వాళ్ళని అటువంటి బొమ్మ తయారు చేసి అందులో పొందుపరచడం జరిగింది. అలాగే మెయిన్గా మన హిందూ హైందత్వం ఉట్టిపడేలాగా అందులో మన దేవతామూర్తుల్ని పొందుపరచడం జరిగింది. మనం ఏ విధంగా పండగలు చేసుకునే వాళ్ళం, సంక్రాంతి వేడుక ఏ విధంగా చేసేవాళ్ళం.
ఇప్పుడు అధునాతన యుగంలో విదేశాల నుంచి బోల్డ్ బొమ్మలు వచ్చేస్తున్నాయి. సాంకేతికంగా బాగా అభివృద్ధి చెందిన బొమ్మలు, ముట్టుకుంటే దానికి యాక్షన్ ఉండే బొమ్మలు చాలా రకాలైన వచ్చేస్తున్నాయి. వాటితో మన ఏటికొప్పాక బొమ్మలు ఏ రకంగా పోటీ పడుతున్నాయి?
మనిషి ఎలాగుందో అలా కూడా బొమ్మలు వచ్చేస్తున్నాయి. వాటికి మా బొమ్మలకి తేడా ఏంటంటే మెయిన్గా కలర్స్, న్యాచురల్ కలర్స్ అన్నమాట.
పూర్తిగా సురక్షితం.
కెమికల్లో కాకుండా సురక్షితమైన రంగులతోటి ఈ బొమ్మలు తయారు చేయడం వల్ల పర్యావరణ హితంగా కూడా ఈ బొమ్మలు తయారు చేయడం వల్ల మాకు గుర్తింపు అలాగే వస్తుంది. ఎక్కువ శాతం మూమెంట్స్ ఉన్నాయి ఇందులో ఉండవు. మూమెంట్స్ ఉన్నాయి కూడా తయారు చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. నేను ఇలా శకటం తయారు చేస్తాను, ఎంత దేశవ్యాప్తంగా అవుతుందని నేను ఎప్పుడూ ఊహించలేదు సార్. నాకు ఈ ఈ రోజున ఎంత ఆనందంగా ఉందంటే ప్రతి ఒక్కరూ కూడా మా ఆర్టిజన్సే నన్ను సూపర్ చేసావు బొమ్మ సూపర్ అని చెప్పి చాలా మెచ్చుకోవడం జరుగుతుంది. అందరిలోనూ నేను ఒక్కడనే తయారు చేసినట్టు కాదు ఇది, మా ఆర్టిజన్ అందరికీ కూడా గర్వకారణం.
అవును.
ప్రతి ఒక్కరిలో కూడా ఇటువంటి కళ ఉంది.